Welcome to G K World. ఈరోజు మనం ఈ వీడియోలో టీటీడీకి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే చూద్దాము. అంటే టికెట్స్ ఈ మంత్ అంటే ఏమైనా అక్టోబర్కి సంబంధించి టికెట్స్ అయితే ఏవేవి రిలీజ్ కానున్నాయి, అదేవిధంగా ఈరోజు అయితే మనకు సేవలకు సంబంధించి టికెట్స్ అయితే ఓపెన్ అయ్యాయి. అవి ఏ విధంగా బుక్ చేయాలి ఏమి అనే విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. తెలుసుకునే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిటర్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో చూసుకోవచ్చు, మీకు అఫిషియల్ సైట్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మీరు ఎలా ఓపెన్ చేయాలనే విషయానికి వస్తే మీరు ఇక్కడ ఇక్కడ గూగుల్ని ఓపెన్ చేసి టీటీడీ అని వస్తారంటే ఇక్కడ ఫస్ట్ అఫిషియల్ సైట్ అయితే వస్తుంది. సో ఆ అఫిషియల్ సైట్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు దానికి సంబంధించినటువంటి ఇక్కడ పేజ్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మనం చూడాల్సిన విషయము ఇక్కడ మీకు అక్కడ ఎందుకు నేను మ్యూట్ చేస్తున్నాను అంటే అక్కడ ఓం నమో వెంకటేశాయ అనేసి బ్యాక్గ్రౌండ్ స్లోగన్ వినపడుతూనే ఉంటుంది. సో దానికోసం అనేసి నేను మ్యూట్ చేశాను. ఇక్కడ మీకు ఆప్షన్స్ ఇచ్చారు. దీంట్లో ఆన్లైన్ సర్వీసెస్లో సేవ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేశారంటే మీకు పేజ్ ఈ విధంగా రీడైరెక్ట్ అయ్యి ఈ విధంగా ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఈ వెబ్సైట్లో మీరు ఇక్కడ చూసారంటే అన్ని సర్వీసులు ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి సేవను మనం బుక్ చేయాలి అంటే ఫస్ట్ లాగిన్ చేయాలి. లాగిన్ చేయడానికి ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేసి మీరు ఓటీపీ గెట్ ఓటీపీ అని కొట్టారంటే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. దాని ద్వారా మీకు సైట్ అయితే లాగిన్ అవుతుంది అనమాట. సో లాగిన్ అయ్యి నేను ఏ విధంగా బుక్ చేయాలి అనే విషయాన్ని కూడా మీకు చూపిస్తాను అనమాట. సో మీరు ఇక్కడ గమనించారంటే లాగౌట్ అనే ఆప్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో ముందు లాగిన్ అనే ఆప్షన్ ఉంది, ఇప్పుడు లాగౌట్ అనే ఆప్షన్ వచ్చేసింది. సో ఇక్కడ మీరు ఆ లైట్ లేటెస్ట్ అప్డేట్స్ అని ఉన్నాయి చూడండి. అక్కడ వచ్చి మీకు ఏ ఏ రోజు ఏ ఏ ఉంటాయి అనేసి మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి డిజేబిలిటీకి, సీనియర్ సిటిజన్స్కి, స్పెషల్ ఎంట్రీ దర్శనానికి ఇక్కడ మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే వెంకటేశ్వర స్వామి ముందర అయితే మీకు మారుతూ ఉన్నాయి చూడండి అర్జిత సేవకు సంబంధించి. సో ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు వచ్చిన స్పెషల్ ఎంట్రీ దర్శనానికి సంబంధించి మీకు చూపించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చి మనము స్పెషల్ ఎంట్రీ కాకుండా సేవా టికెట్స్ ఈరోజు ఓపెన్ అయినటువంటి సేవా టికెట్స్ని ఏ విధంగా బుక్ చేయాలనేసి మనం చూద్దాం అనమాట. ఇక్కడ ఇచ్చారంటే అక్కడ చూడండి స్పెషల్ ఎంట్రీ దర్శనం అనేసి మనకి ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఒకసారి మనం క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజ్కి అయితే అంటే నెక్స్ట్ పేజ్కి అయితే రీడైరెక్ట్ అయ్యి మనకు టైము టైం అయితే చూపిస్తుంది. ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియా మీద మొత్తం మీద మనకు ఈ టికెట్స్ అయితే బుక్ చేస్తుంటారు కాబట్టి మనకు ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి మనకు కౌంట్ డౌన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఆ కౌంట్ డౌన్ ప్రకారం ఆ కౌంట్ డౌన్ ప్రకారము మనకు ఓపెన్ అయిన తర్వాత మనకు టికెట్స్ని అయితే చూపించడం జరుగుతుంది.
సో ఇక్కడ మీకు దాన్ని క్లిక్ చేసామంటే మీకు ఇక్కడ చూడొచ్చు, ఇదే ఈ విధంగా అయితే మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకు టికెట్స్ని ఎలా బుక్ చేయాలి ఏమి అనే విషయాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఈ విధంగా కౌంట్ డౌన్ పూర్తయిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది, దాన్ని చూపిస్తాను. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూసారు చూడండి, దానిలో మనకు ఎక్కడ అనేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా సర్వీసెస్ దగ్గర ఏ సేవకైతే మీరు కావాలి అని చూసారంటే ఇక్కడ ఆల్మోస్ట్ అలా అయితే మనకు స్పీడ్ బుకింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఒక రెండు మూడు తారీఖులు మాత్రమే మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మనకు ఆ మూడు తారీఖులు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ ఫోర్త్ తారీఖు నేను సెలెక్ట్ చేసి ఇక్కడ చూసారంటే అర్జీ సేవ కళ్యాణోత్సవం సంబంధించి టూ పర్సెంట్ అలౌడ్, ఎన్ని ఉన్నాయి అనేసి చూపించారు, ఎంత అమౌంట్ అనేసి చూపించారనమాట. సో మనకు ఎన్ని టికెట్స్ అనేసి అక్కడ ఒక టికెట్ బుక్ చేయడానికి టూ పర్సెంట్స్ అలౌడ్ అనేసి మనకు క్లియర్గా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి అడిషనల్ లడ్డూస్ ఏమన్నా కావాలా అని ఇచ్చారు. మనకు అడిషనల్ లడ్డూస్ కావాలంటే ఇవ్వచ్చు, లేకపోతే మనము అక్కడ జీరోని ఎంటర్ చేసేసి నెక్స్ట్ కంటిన్యూ అనే ఆప్షన్ కింద వచ్చారంటే కంటిన్యూ కానీ నెక్స్ట్ అనే ఆప్షన్ కానీ క్లిక్ చేశారంటే ఇక్కడ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే మీరు ఎంటర్ చేయాలి. అక్కడ వచ్చి మెయిల్ ఐడి ఇచ్చారు, కంట్రీ ఇచ్చారు, స్టేట్ ఇచ్చారు, సిటీ ఇచ్చారు, మీ ఏరియా పిన్ కోడ్ అంటే మీ ఆధార్లో ఏ ఉందో ఆ పిన్ కోడ్ అయితే ఇవ్వాలి. అదేవిధంగా టూ పర్సన్స్ అలౌడ్ కదండి, అంటే వైఫ్ అండ్ హస్బెండ్కు అలౌడ్ కాబట్టి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించిన డీటెయిల్స్ని అయితే నేము, ఏజ్, వాళ్ళ జెండరు, మీరు ఏ ఐడెంటిటీ ప్రూఫ్ ఇస్తున్నారు అంటే మనం ఆధార్ ఇస్తున్నాం కాబట్టి ఆధార్ అని సెలెక్ట్ చేసేసి అక్కడ వాళ్ళ ఆధార్ నెంబర్ అనేసి మీరు సబ్మిట్ చేశారంటే నెక్స్ట్ కంటిన్యూ అనేసి క్లిక్ చేశారంటే మీకు నెక్స్ట్ పేమెంట్ పేజ్కి అయితే తీసుకెళ్తుంది అనమాట. సో ఆ పేమెంట్ పేజ్ తీసుకెళ్ళిన తర్వాత మీరు ఆ టికెట్స్ని అయితే మీ మెయిల్కి కానీ మీరు అక్కడే కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ అయితే వస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి టికెట్స్ ఎప్పుడెప్పుడు అవైలబుల్ ఉన్నాయి అనేసి మనం ఒకసారి ఇక్కడ చూడొచ్చు. మనకు లేటెస్ట్ అప్డేట్స్లో అయితే మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఆ స్పెషల్ ఎంట్రీ దర్శనం పద్మావతి శ్రీ పద్మావతి వాళ్ళ అమ్మవారిది వచ్చి ఇక్కడ చూసారంటే మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. పద్మావతి అమ్మవారి దర్శనానికి టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. దాన్ని కూడా సేమ్ అలాగే మీరు క్లిక్ చేసి మీ డీటెయిల్స్ని ఎంటర్ చేసి పేమెంట్ చేశారంటే మీకు టికెట్ కన్ఫర్మేషన్ అయితే అవుతుంది. సో ఇక ఇకపోతే ఏమంటే నెక్స్ట్ ఫర్దర్ అక్టోబర్కి సంబంధించినటువంటి సీనియర్ సిటిజన్కి కానివ్వండి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి కానివ్వండి, నెక్స్ట్ స్పెషల్ ఎంట్రీ దర్శనం జనరల్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ కోటాకు సంబంధించినటువంటి డేట్స్ని అయితే కూడా మనకు రిలీ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు అకామిడేషన్ అన్నింటికి సంబంధించి మనకు ఇక్కడ డీటెయిల్స్ని అయితే మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ విధంగా మీరు మీకు కావాల్సినటువంటి టీటీడీ టికెట్స్ని అయితే మీరే సొంతంగా బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, దానికి సంబంధించిన క్లియర్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ official website link కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానన్నమాట. సో దాని ద్వారా మీరు డైరెక్ట్గా క్లిక్ చేసి మీ లాగిన్ చేయడం ద్వారా, అంటే మీ మొబైల్ ద్వారా లాగిన్ చేయడం ద్వారా మీరు మీ టీటీడీకి సంబంధించినటువంటి టికెట్స్ని అయితే టోటల్గా మీరే బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. నెక్స్ట్ ఇరవై మూడో తారీఖు మీకు టికెట్స్ అయితే ఉన్నాయన్నమాట. సీనియర్ సిటిజన్కి సంబంధించి, డిజేబిలిటీకి సంబంధించి మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ అదే మూడు గంటలకు ఇరవై మూడో తారీఖు మూడు గంటలకు, ఇరవై నాలుగవ తారీఖు స్పెషల్ ఎంట్రీ దర్శనం త్రీ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి చూడండి. అవి అయితే మీకు ఇరవై నాలుగో తారీఖు అయితే మీకు రిలీజ్ కా ఓపెన్ అవుతుంది అనేసి మనకు క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇరవై నాలుగో తారీఖు మీరు టికెట్స్ అన్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు టీటీడీకి సంబంధించినటువంటి టోటల్ సర్వీసెస్ అంతా కూడా, అంటే పరకామణి సర్వీసెస్ కానివ్వండి, టీటీడీ సేవ, జనరల్ సేవ ఉంటుంది చూడండి. అంటే మనము క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కాషాయం కలర్లో దుస్తులు వేసుకొని మనకు సేవ చేస్తుంటారు చూడండి. అలాంటి వాటికి సర్వీసులంతా కూడా మనము ముందుగా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలన్నమాట. ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి డేట్ స్లాట్స్ని అయితే మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అలా డేట్స్ని మనకు ఇచ్చిన తర్వాత మనం వాటిని ఉపయోగించి సో మనకు ఆ స్లాట్స్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి శ్రీవారి సేవలో అయితే మనము పాల్గొనవలసి ఉంటుంది. సో ఇది అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thank you for watching.